స్టార్ట్ తిప్పండి రా, వదిలేసేయండి. రా కొట్రా, అంతే అంతే, నీకు అక్కడికే ఛాన్స్. కొంచెం ముందుకెళ్ళి కొట్టు, కొంచెం లెఫ్ట్కి లెఫ్ట్కి ఇటు నాకెళ్ళి నేనున్నాకే కొట్టు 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 ఇటు ఇంకే అవతల. రే దిల్లీ ఇటు రా. రే తీ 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 తీసి ఎలా ఉందో, ఏమనిపించింది? బాగుందా?
అది
వెనక్కి తీసుకెళ్ళరా.
సరే
నేను అక్కడ బాటిల్ పెడితే నేను పట్టుకోరా అని పట్టుకో. రేపు బాటిల్ ఎదురా, ఇక్కడ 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 పెట్టు. అండ్ తిప్పు తిప్పండి అక్కడికి వెనక్కి వెళ్ళరా, ఇంకా వెనక్కి వెళ్ళరా. తిప్పు తిప్పు, రౌండ్గా రౌండ్ తిప్పండి అండి. వదిలేయండి. గట్టి కొట్టు, పక్కకు కాదు, అలాగనే లేపే కొట్టాల. కొంచెం వెనక్కి వెళ్ళు, కొంచెం వెనక్కి వెళ్ళు, కొట్టు. వదిలే వదిలే వదిలేంట్రా. అటు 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 సైడ్కి అటు సైడ్కి.
ఏమనిపించిందిరా? బాగుందా?
కాపాడుకోకుండా కొట్టాలి.
బుడతడ కడుతున్నాం ఇప్పుడు బుడతడికి. అరే బుడత ఎలా కట్టుకోరా, ఎలా కట్టుకో. కనపడకూడదు, అలా కట్టుకోవాలా. లాక్కో లాక్కో.
అదే చాలు. నా కలవండి. అదిగో
రివర్స్ ఏమంటారు, రివర్స్ ఇచ్చారు అటు కర్ర. ఒకసారి ఉండరు, అలా కాదు, తిప్పుతాను ఉండు కర్ర. ఎలాగా అరే వెనక తీసుకెళ్ళంటారా అండి, అండి వెనక తీసుకెళ్ళంటారా. అరే లాక్కో, రేడు బాగా కట్టు, లాగేస్తున్నాడా.
సరే లూజ్గా కడతాను అంతే. అడుగు.
కొళ్ళుకి కట్టుకోరా, కొళ్ళు కట్టుకో. తిప్పండి రండి, తిప్పండి రా. వదిలేండి రా, వదిలేండి రా. ఏ వెనక్కి వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, కొట్టు. తీరా తీరా, ఇప్పారా ఇప్పారా. బాగుందా? ఎలా ఉందా? కొళ్ళు కనిపించినాయా నీకు? కనపడినాయా? ఓకే తిప్పరా, వదిలేరా. కొట్టు. వెనక్కి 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 తీసుకురా. అదే నిలబెట్టావా? తిప్పండి రా, తిప్పండి రండి. వదిలేరా, వదిలే వదిలే. ఢిల్లీ లేరా, ఆడ లేరా ఢిల్లీ, లేరా లేరా. ఇంకా వెళ్ళు, వెనక్కి వెళ్ళు. ఇప్పుడు కనపడిందా బాటిలో నీకు?
కంపలేదు కంపలేదు.
కనపడలేదు కదా. ఏమొచ్చింది? బాగుందా?
బాగుంది.
బాగుందా?
బాగుంది.